అందరికీ నమస్కారం. ఈరోజు ఈ video లో నేను సండే చేసుకున్న కొన్ని పనులు మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలానే ఇక నెక్స్ట్ video లోకి వచ్చేస్తే అన్నట్టు అంతకంటే ముందుగా నాకు బాగా వేడి చేసి నాలుక కూడా పగిలినట్టుగా అయిందండి. దానివల్ల మాట్లాడటానికి కూడా సరిగ్గా కుదరట్లేదు. అంటే వర్డ్స్ పలికేటప్పుడు సరిగ్గా మీకు అర్థం కాకపోవచ్చు. ఈ video లో మాత్రం కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి, మాట్లాడటానికి మాత్రం చాలా కష్టంగా ఉంది. మీ అందరికీ తెలుసు కదా, సండే కూడా నేను రోజు లేచే టైంకి లేచి పనులన్నీ మాత్రం కంప్లీట్ చేసుకొని కొద్దిగా ఫ్రీ అవుతానండి. కానీ నిన్న నైట్ మాత్రం నేను పక్కన మొబైల్లో టైం పెట్టుకొని పడుకుంటే పిల్లలు దాన్ని నేను 5కి పెట్టుకుంటే దాన్ని వాళ్ళు 6కి పెట్టారంట. ఏంటి అంటే కొద్దిగా రెస్ట్ తీసుకుంటావు కదమ్మా అన్నారు. నాకు మాత్రం ఆ మాటతో రెస్ట్ తీసుకోకుండానే ఎన్నో రోజులు రెస్ట్ తీసుకున్నంత ఫీలింగ్ వచ్చింది. అంటే రోజు పెట్టుకోకపోయినా నా మొబైల్లో మాత్రం 5కే అలారం ఉంటుందండి. ఆ టైం మాత్రం వీళ్ళు మాత్రం మార్చేశారు. ఇంకా అందుకని మార్నింగ్ లెగటానికి కొద్దిగా లేట్ అయింది. ముందు లెగంగానే నేను ఇల్లంతా క్లీన్ చేసి, బయట క్లీన్ చేసి, ముగ్గులు వేసేసుకుని, వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి, ఇక పూలు కోసి పూజ చేసుకుందాం అనేది మాత్రం ఇప్పుడు ఇవి అంటే ఈ పూలు కోస్తున్నాను. మన ఛానల్ని కంటిన్యూస్గా వీడియో చూసే వాళ్ళకి అర్థమై ఉంటుందండి. నేను ఇక్కడ ఒక అంటే సింహద్వారం పైన ఒక పక్షి గూడు పెట్టి గుడ్లు పెట్టిందని చెప్పా కదా. ఆ గుడ్లు అయితే కనుక చక్కగా 2 పిల్లలు అయినాయండి. నాకు ఎంత ఆశ్చర్యంగా ఉందో, కానీ నాకు చూస్తే మనం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక నెక్స్ట్ పూజ అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు తెప్పించుకున్నాను, కరివేపాకు పొడి చేద్దామని చెప్పి. అంతకంటే ముందుగా నాకు సంధ్య గారు చెప్పారండి, మీరు మట్టి గాజులు వేసుకోండి అని చెప్పి. నేను మట్టి గాజులు వేసుకుంటానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, గాజులు వేసుకున్నప్పుడు ఆ గాజులు దేనికో దానికి తగిలి చిట్లిపోతూ ఉంటాయి కదా. అప్పుడు కొద్దిగా నేను అంటే ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ అలాంటి టైంలో కొద్దిగా నాకు సెంటిమెంట్గా అనిపిస్తుంది, అందుకే నేను వేసుకోలేదు. కానీ అలా జరుగుతుందని వేసుకోకపోవడం కరెక్ట్ కాదు అనిపించింది. అయినా సరే మన అనుకున్న వాళ్ళకు మాత్రమే అంత చొరవగా చెప్పగలమండి. చెప్పింది వాళ్ళు మన వాళ్ళు కాబట్టి నేను ఆ మాటకి వాల్యూ ఇచ్చి ఈ మట్టి గాజులు మాత్రం నేను ఎప్పుడూ నా లైఫ్ లాంగ్ వేసుకుంటూనే ఉంటాను. Thank you సంధ్య గారు. అయినా సరే మీ వల్ల నేను ఒక 2 బ్యాంగిల్స్ చేయించుకుందాము నెక్స్ట్ శ్రావణ మాసానికి అని మాత్రం డిసైడ్ అయ్యానండి. మీ వల్ల ఎందుకు అంటారా, నాకు సింగిల్గా అంటే సింగిల్ బ్యాంగిల్సే ఉన్నాయి. ఇలా మట్టి గాజులు వేసుకున్నప్పుడు సైడ్ బ్యాంగిల్స్ 2 గోల్డ్ బ్యాంగిల్స్ ఉంటే బాగుంటాయి కదా, నాకు అలా అనిపించింది. కానీ మీరు ఇచ్చిన సలహా వాల్యూ ఒక 2 లక్షలండి. అయినా సరే నెక్స్ట్ ఆగస్ట్ టైం కల్లా బ్యాంగిల్స్ నేను చేయించుకుందాం అనుకుంటున్నాను. దీనికి కూడా మీకు thanks చెప్పుకుంటున్నాను, అంటే ఈ థాట్ నాకు వచ్చినందుకు.
తర్వాత కరివేపాకు మొత్తం దూచేసా కదా, దీన్ని కొద్దిగా అంటే ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 1 అవర్ మాత్రం ఎండలో పెడతాను. ఎండ ఎక్కువగా రావట్లేదండి. పొయ్యి మీద ఒక ప్యాన్లో వేసి ఫ్రై చేయటం కంటే ఇలా ఒక 1 అవర్ మాత్రం ఎండలో పెట్టడమే బెస్ట్ అనిపిస్తుంది నాకు. ఇంకా ఎండలో పెట్టిన ఈ కరివేపాకును మాత్రం నేను ఇంకా ఫ్రై చేయకుండానే కరివేపాకు పొడి మాత్రం చేసేసుకుంటాను. సండే వచ్చిందంటే మన ఇంట్లో ఎక్కువగా ఈ టిఫినే ఉంటుందండి, లేకపోతే కనుక దద్దోజనం, ఈ రెండిట్లో మాత్రం ఏదో ఒకటి ఉంటుంది. ఈరోజు మాత్రం ఈ టిఫిన్ అంటే శనగలు పెసల్ని కొద్దిగా గ్రైండ్ చేసేసి వడలాగా వేసుకుంటాను. కానీ ఫస్ట్ గ్రైండ్ చేస్తాం కదా, దాంట్లో వెల్లుల్లిపాయి పచ్చిమిరపకాయలు ఉంటాయి కాబట్టి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. ఇక తర్వాత మాత్రం కొద్దిగా కచ్చా పచ్చాగానే గ్రైండ్ చేసేసి అది మొత్తం కలిసేటట్టుగా కొద్దిగా సాల్ట్ వేసి కలిపేసేసి ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం ఇలా పక్కన పెట్టేస్తాను. నాకు కూడా బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉంది కదండి, ఈ మధ్య వేటిలో అయినా సరే ఎక్కువగా కరివేపాకు, కొత్తిమీర, అలానే మునగాకు ఇవి మాత్రం వేటిల్లో వాడచ్చు, వేటిల్లో వేసుకోవచ్చు అనుకుంటే వాటిలో మాత్రం వేసేసి వంట మాత్రం చేసేస్తున్నాను. టేస్ట్ అయితే కనుక పెద్దగా డిఫరెంట్గా ఏమీ ఉండట్లేదు. కానీ కరివేపాకు, కొత్తిమీర, అలానే మునగాకు ఇది కూడా ఎక్కువగా వాడుతూ ఉంటుంటే బ్లడ్ పర్సంటేజ్ పెరుగుతుందంటండి. నేను కనుక్కొని ఇలా చేస్తున్నాను. అయినా టాబ్లెట్స్కి ఇంజెక్షన్స్తో బ్లడ్ పెంచుకోవటం కంటే కూడా ఒక మంచి ఆహారం తీసుకొని బ్లడ్ పెంచుకోవటమే కరెక్ట్ అండి. ఈ టాబ్లెట్స్ వేసుకున్నా లేదా ఇంజెక్షన్స్ చేయించుకున్నా సరే సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం వస్తాయండి. డాక్టర్స్ రావని చెప్తారు కానీ అది 100% మాత్రం గ్యారంటీ లేదండి. నేను ఇద్దరు ముగ్గురిని చూశాను. అందుకని నేను ఇలా ఏదైనా సరే మంచి ఫుడ్ తీసుకుని లేట్ అయినా సరే పర్సంటేజ్ మాత్రం పెంచుకోవాలనుకుని ట్రై చేస్తున్నాను. కానీ ఈ విషయం మాత్రం అందరూ కరెక్ట్గా వినండి. మన ఇంట్లో మన అంటే ఆడవాళ్ళందరూ చేసే పనే అనుకుంటా ఇది, అంటే నేను అనుకుంటున్నాను. ఇన్ని విషయాలు చెప్పాను, ఇంత చక్కగా మాట్లాడాను కదా, కానీ నా టైం దగ్గరికి నా పనులు చేసేపాటికి వచ్చేసరికి పిల్లలకైతే కనుక చక్కగా ఇంట్లో వాళ్ళకి ముగ్గురికి చక్కగా ప్లేట్స్లో పెట్టించా. కానీ ఈ టైంకి మాత్రం నేను ఇవి తినలేదండి. ఈ టైం కాదు, ఈ రోజైతే కనుక అంటే ఆ రోజు నేను ఇవి తినటం కూడా మర్చిపోయాను పనుల్లో పడి. తర్వాత శనగ్గింజల చట్నీ కూడా చేసేస్తున్నాను. ఈ చట్నీ చేసి పక్కన పెట్టేసేసి ఇక నెక్స్ట్ పని అనేది స్టార్ట్ చేస్తాను.
తర్వాత నేను గోల్డ్ వీడియోస్ అప్లోడ్ చేశాను కదా, అది చూసి కొంతమంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారండి. అదేంటి అంటే 24 క్యారెట్స్ గోల్డ్ మంచిదా లేదా 22 క్యారెట్స్ తీసుకోవాలా? మీరు గోల్డ్ బ్యాంకులో పెట్టి మళ్ళీ గోల్డ్ కొంటారు కదా, ఆ గోల్డ్ విడిపించేటప్పుడు అంటే మంత్లీ మంత్లీ అమౌంట్ కట్టొచ్చా, ఈ గోల్డ్ లోన్ ఎవరికైనా ఇస్తారా, ఇంట్రెస్ట్ ఎంత పడుద్ది అని మాత్రం అడుగుతున్నారండి. నేనైతే కనుక క్లియర్గా ఆ వీడియోలో చెప్పాను, అయినా డౌట్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడు దీంట్లో క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి గోల్డ్ 24 క్యారెట్స్ తీసుకుంటే మంచిదా లేదా 22 క్యారెట్స్ కాయిన్స్ తీసుకుంటే మంచిదా అని అడుగుతున్నారండి. కానీ 24 క్యారెట్స్ బిస్కెట్ తీసుకుంటేనే, అంటే తీసుకోవటమే కరెక్ట్ అండి. అది కూడా కాయిన్స్గా కాకుండా బిస్కెట్గా తీసుకోండి, మీకు ఎటువంటి ఛార్జెస్ పడవు. 22 క్యారెట్స్ గోల్డ్ కాయిన్స్ తీసుకుంటే మాత్రం మీకు మేకింగ్ ఛార్జెస్ అనేవి పడతాయండి, అది కరెక్ట్ కాదు. ఆర్నమెంట్ కనుక కొనుక్కోవాలనుకుంటే 22 క్యారెట్స్ గోల్డే తీసుకోవాలి, అదే ఉంటుంది. ఇక నెక్స్ట్ మన దగ్గర ఉన్న బంగారాన్ని అంటే దాదాపు ఏదైనా ఒక చైన్ కానీ లేదా ఒక హారం కానీ బ్యాంగిల్స్ కానీ బ్యాంక్లో పెట్టేసేసి 1,00,000 రూపాయలు తీసుకుంటే మాత్రం అంటే మనకి 100కి 80 పైసలు వడ్డీ పడుతుందండి. ఇలా తీసుకున్న తర్వాత మనం మంత్లీ మంత్లీ ఎంత అమౌంట్ అయినా పే చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మంత్ కన్నా మనం 5,000 పే చేస్తే కనుక నెక్స్ట్ మంత్ వచ్చేపాటికి 95,000 మాత్రమే ఇంట్రెస్ట్ రేట్ పడుతుందండి. ఇలా మన దగ్గరున్న అమౌంట్ని బట్టి మంత్లీ మంత్లీ మనం ఈ గోల్డ్ లోన్ అనేది ఈజీగా తీసేసుకోవచ్చు. కానీ సంవత్సరం మొత్తం కనుక ఒకవేళ మనం పెట్టిన గోల్డ్కి డబ్బులు ఏమీ కట్టకపోతే కనుక కరెక్ట్గా సంవత్సరం తర్వాత 1,00,000 రూపాయలకి ఎంతైతే ఇంట్రెస్ట్ కట్టాలో అంత ఇంట్రెస్ట్ కట్టించుకొని మళ్ళీ ఆ బంగారాన్ని రీలోన్ చేసేసి మళ్ళీ బ్యాంక్లోనే పెట్టేసుకుంటారండి. మళ్ళీ అక్కడి నుంచి అంటే ఆ సంవత్సరం నుంచి మళ్ళీ మనకి గోల్డ్ ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒక 4-5 మంత్స్ బ్యాక్ అయితే కనుక 60 పైసా పడిందండి. ఇప్పుడు కొద్దిగా ఇంట్రెస్ట్ రేటు పెరిగి దాన్ని 100కి 80 పైసలు చేశారు. నాకు ఒక 1 వీక్ బ్యాకే తెలిసింది ఈ విషయం. పిల్లలు టిఫిన్ చేసేసిన తర్వాత అంటే మార్నింగే చికెన్ తీసుకొచ్చారండి. అంటే ఈరోజు కొద్దిగా బయటకు వెళ్ళాల్సిన పడింది, మధ్యాహ్నం అయితే వంట ఏమీ లేదు. నైట్ అంటే ఈవినింగ్ వచ్చాక చేయొచ్చు అని చెప్పేసి మసాలా అంతా పట్టేసేసి చికెన్ మాత్రం గిన్నెలో పెట్టేశాను. ఇప్పుడు ఈ చికెన్ మాత్రం కొద్దిగా చికెన్ పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. దానికోసం కొద్దిగా పసుపు, నిమ్మకాయ, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ మొత్తం వేసి కలిపేసేసి దీంట్లో అంటే ఈ బాక్సుల్లో కూడా ముక్కలు పెట్టేసేసి మొత్తం ఇప్పుడైతే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈవినింగ్ వచ్చాక కొద్దిగా ఫ్రీగా వంట అనేది స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఇప్పుడే ముందుగానే ప్రిపేర్ చేసుకొని వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను.
తర్వాత ఈవినింగ్ కూడా కొద్దిగా గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను అండి. వీక్లీ 2 టైమ్స్ మాత్రం నేను ఇంట్లో గోంగూర వండుతున్నాను. బ్లడ్ పర్సంటేజ్ పెరగడానికి గోంగూర బాగా హెల్ప్ అవుతుందండి. అందుకని నేను వీక్లీ 2 టైమ్స్ మాత్రం గోంగూర తీసుకొని కంపల్సరీగా పచ్చడి కానీ లేదా పప్పు కానీ చేస్తున్నాను. అంటే అప్పుడు చేసుకోవటానికి ఇప్పుడు ఖాళీ టైంలో ఇలాంటి పనులన్నీ చేసుకుంటే మాత్రం పని చేసుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. కానీ మన అనుకున్న వాళ్ళు మన మీద అభిమానంతో అవ్వచ్చు, ప్రేమతో అవ్వచ్చు, ఏ పనైనా చేస్తే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. మాకు తెలిసిన వాళ్ళకి చెప్పానండి, ఒక్కసారి బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉంది, కొద్దిగా మీ ఇంటికి వచ్చి ఇలా మునగాకు తీసుకుంటాను నేనని. నేను రాకుండానే వీళ్ళు 4 డేస్కి ఒకసారి చక్కగా మునగాకు ఇచ్చి పంపిస్తున్నారు. వాళ్ళు పంపించినందుకైనా సరే దీన్ని వేస్ట్ చేయకుండా చాలా జాగ్రత్తగా ప్రతి కూరల్లో, పులుసుల్లో కానీ, సాంబార్లో కానీ, చట్నీస్లో కానీ, వేటిల్లో అయినా సరే ఈ మునగాకు వాడుతున్నాను. కానీ నేను ఎక్కువగా మునగాకు, గోంగూర, చికెన్ ఇలాంటివి తింటున్నా కదా, కొద్దిగా వేడి చేసేవి, అందుకనే ఏమో కానీ నాకు బాగా కొద్దిగా కాదని బాగానే వేడి చేసింది. నాలుక కూడా కొద్దిగా పగిలినట్టుగా మాట్లాడటానికి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు నేను ఈ వాయిస్ ఇస్తున్నాను అంటే 2-3 సార్లు జాగ్రత్తగా మాట్లాడుతూ, చాలా చిన్నగా మాట్లాడుతూ ఇస్తున్నాను, లేకపోతే మాట కూడా అంత క్లియర్గా అర్థం కావట్లేదు. గోంగూరనైతే ఒక క్లాత్ వేసేసి ఆరబెట్టేస్తాను. గోంగూర వడిలినా కూడా పచ్చడి బాగానే ఉంటుంది. ఇక ఈ మునగాకైతే కనుక ఒక బాటిల్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అన్నట్టు నేను చెప్పాను కదా బయటికి వెళ్తున్నాను ఎక్కడికి అంటే, అక్క వాళ్ళ పాప ఇక్కడ గుంటూరు దగ్గర ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుతుందండి. తన హాస్టల్లో ఉంటుంది, తను కలవటానికి వెళ్తున్నాం. ఇక అందుకని కొద్దిగా చికెన్ పచ్చడి అలానే ప్రాన్స్ పచ్చడి బయట నుంచి తెప్పించానండి. అన్నట్టు మీకు చెప్పలేదు కదా, నేను చాలా వీడియోస్లో ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది, మన ప్రయత్నం మనం చేద్దాము అంటే ఇంట్లో యూట్యూబ్ రూమ్ చేయటం కానీ, పచ్చళ్ళు పెట్టడం కానీ, లేదా టైలరింగ్ చేయటం కానీ ఇలా చాలా చెప్పారు కదా. దాంట్లో మన ఫ్యామిలీ మెంబర్ ఒకరు ఇంట్లోనే నాన్ వెజ్ పచ్చళ్ళు పెట్టడం స్టార్ట్ చేశారండి. అంటే మన ఇంటి దగ్గరే వాళ్ళు నాకు చెప్పారు, సరే కొద్దిగా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అని చెప్పేసి. వాళ్ళకు కూడా హాస్టల్లో ఫుడ్ బాగానే ఉంటుంది కానీ రోజు అలా తింటున్నా సరే బోర్ కొడుతుంది కదా, సరే కొద్దిగా వెరైటీగా ఉంటుంది అని చెప్పేసి చికెన్ పికిల్ ఒకటి, ఫ్రాన్స్ పికిల్ ఒకటి, ఈ రెండు తీసుకొని మాత్రం అలానే కొద్దిగా నెయ్యి కూడా కావాలండి, నెయ్యి కొద్దిగా స్వీట్స్ అలానే హాట్ తీసుకొని ఇక 12:30 లేదా 1 ఆ టైంలో బయలుదేరుతాం అనుకొని ఈ పనులన్నీ ఇప్పుడే ఫినిష్ చేసేసుకున్నాను.
అన్నట్టు ఈ బిజినెస్ స్టార్ట్ చేసింది ఎవరో పేరు చెప్పలేదు కదా, పేరు వచ్చేసి అనుష గారండి. అనుష గారు, మీరు కూడా మంచి సక్సెస్ రుచి చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విష్ ఆల్ the best అండి. ఇక ఇప్పటివరకు అయితే కనుక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి రేపు మంగళవారం video అప్లోడ్ చేయాలి కదా, video అయితే కనుక ఏమీ లేదు అని చెప్పేసేసి ఈ పనులు అయిపోయిన తర్వాత, అంటే రేపు మంగళవారం video అప్లోడ్ చేయాలి అని చెప్పేసి video అయితే ఏమీ లేదు. మొన్న నేను మంగళవారం video అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోని ఇప్పుడైతే కనుక షూట్ చేసుకున్నాను. ఇలా చక్కగా ఒక్కచోటే కూర్చొని video తీయాలంటే ఒక 15 to 20 మినిట్స్లో అయిపోతుందండి. ఇందాక మీకు పనులని చూపించా కదా, అంటే ఇప్పుడు అప్లోడ్ చేసిన video అయితే కనుక కొద్దిగా పనులు చేసుకుంటూ video తీయాలంటే కష్టమే. ఇప్పుడు ఆ video అయితే కనుక సగం తీసేసాను, ఇక మిగతా సగం ఇక ఇక్కడ కనుక స్టార్ట్ చేశాను. ఇంకా బయటకు వెళ్తున్నానని చెప్పేసి రెడీ అవుతుంటే మార్నింగే నేను బట్టలు ఆరేసాను కదా, ఆ బట్టలు తీసేసి ఇక ఫోల్డ్ చేసేసి స్టార్ట్ అవుదాం అనుకున్నాను. అది కాక ముఖ్యంగా నాకు ఒక చిన్న చిన్న video క్లిప్స్ కావాలి, అందుకోసం ఇక్కడ video తీసుకుంటూ ఈ పని మాత్రం కంప్లీట్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే వాషింగ్ మిషన్లో అన్నీ వైట్గా ఉండే బట్టలు మాత్రమే వేస్తే కనుక బట్టలు ఎందుకో తెలియదు కానండి చక్కగా తెల్లగా ఉంటాయంట. అందుకని నేను అదే కంటిన్యూ చేస్తూ ఉంటాను. విహాస్ వాళ్ళకి బుధవారం శనివారం వైట్ డ్రెస్ అండి. ఈ రెండింటిని వాషింగ్ మిషన్లో వేయకుండా ఒకేసారి ఆదివారం మాత్రం వైట్ డ్రెస్సెస్ బన్నీళ్ళు మొత్తం వాషింగ్ మిషన్లో వేసేస్తాను. అంటే కొద్దిగా సర్ఫ్ వాటర్లో అంటే వేడి నీళ్ళల్లో నానబెట్టేసేసి వాషింగ్ మిషన్లో వేసేస్తాను. కానీ చక్కగా బట్టలు మాత్రం తెల్లగా వస్తే మురికి కూడా చక్కగా పోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఎవరికీ నన్ను పరాజితుణ్ణి చేయడం సాధ్యం కాదు, ఎవరికీ సాధ్యం కాదు. మిమ్ము నేను పరాజితం చేయగలను. నేను ఈ క్షణాన్నే మిమ్ము పరాజితం చేయగలను మహితాత్మ భీష్మ.
పిల్లలు పాపం సండే కదా మహాభారతం పెట్టుకొని చూస్తున్నారు. నేను కొద్దిగా video చేసుకోవాలన్నా పక్కకి వెళ్ళండి అంటే వాళ్ళు ఆ టీవీకి ఎదురుగా ఉన్న రూమ్లో ఉండి మాత్రం ఈ మహాభారతాన్ని చూస్తున్నారు. కానీ మీరు కూడా చక్కగా పిల్లలకి మహాభారతం చూపించడం అలవాటు చేయండి. ఇది హాట్స్టార్లో ఉందండి, కంటిన్యూ ఎపిసోడ్స్ ఏం కాదు, హాట్స్టార్లో ఉంది, మనం సెర్చ్ చేసుకుని చూడొచ్చు. కానీ ఈ మహాభారతాన్ని పిల్లలకి చూడటం అలవాటు చేస్తే కనుక వాళ్ళకి మన లైఫ్లో ఏమీ నేర్పక్కర్లేదండి, అదే వీళ్ళకి అన్నీ నేర్పుతుంది. అంతెందుకు, మీరు కంపల్సరీగా రోజుకు ఒక 2 లేదా 3 ఎపిసోడ్ చూస్తూ ఈ మహాభారతాన్ని కంప్లీట్ చేయండి. ఇక్కడి నుంచి మాత్రం మీ లైఫ్ స్టైల్ అంతా మారిపోతుంది, మీ లైఫ్లో మంచి చేంజ్ వస్తుందండి. దానికి ఎగ్జాంపుల్ మాత్రం నేనే అని చెప్తాను. ఇది చూసిన తర్వాత నా లైఫ్లో ఎన్నో చేంజెస్ వచ్చినాయి. ఎందుకంటే ఈ మహాభారతంలోంచి చూసి తెలుసుకున్న విషయాలు మాత్రం నా లైఫ్లో నేను కంటిన్యూ చేస్తూ వచ్చాను, వస్తున్నాను కూడా. కానీ చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి చూడండి, పిల్లలకు కూడా తప్పకుండా చూపించండి.
తర్వాత మన ఫ్యామిలీ మెంబరు ఒకరు షుగర్ కంట్రోల్ అవడానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి అక్క అని చెప్పేసి అడిగారండి. నాకు అంత ఐడియా లేదు. ఇంకా నాకు కావాల్సిన video క్లిప్స్ ఈ పని చేసుకుంటూ video తీసుకుంటూ ఈ పని కంప్లీట్ చేస్తానండి. ఇక టైం కూడా అయిపోతుంది కదా, ఇక ఈ పని ఇంతటితో ముగించేసి ఇక స్టార్ట్ అవుదాము అనుకున్నాను. కానీ పనులు చేసుకుంటూ video తీయటం అలాంటి అంటే కొద్దిగా కనిపించకుండా video తీయడం కూడా చాలా కష్టమేనండి. అలాంటి వీడియోస్ని ఇలా తీసుకుంటూ సండే పనులు ఆఫ్టర్నూన్ వరకు కంప్లీట్ చేసుకున్నాను. అన్నట్టు చివరిలో ఒక చిన్న పాట అండి. నెక్స్ట్ ఫ్రైడే నుంచి శ్రావణ శుక్రవారం స్టార్ట్ అవుతాయి కదా, ఇక ఈ ఒక్క నెల మాత్రం నేను ఫ్రైడే వీడియోని పోస్ట్ చేయనండి. నెక్స్ట్ సాటర్డే మాత్రం పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఆ టైంకి నేను పోస్ట్ చేద్దామన్నా సరే నాకు కుదరదు, అలానే చూడటానికి మీకు కుదరదు కదా. అందుకని ఫ్రైడే మార్నింగ్ 9కి పోస్ట్ చేయాల్సిన వీడియోని సాటర్డే మార్నింగ్ 9కి పోస్ట్ చేస్తానండి. అంటే ఈ ఒక్క నెల ఇలా చేస్తాను. అలానే మీ అందరికీ video నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. చిన్న లైక్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి. మరో మంచి video తో నెక్స్ట్ మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు thank you.